Happy new year! అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. బ్యాంకాక్లో మామూలుగా లేవుగా New year సంబరాలు. బతకాలంటే తినాలి కదా. చూడండి బ్యాంకాక్ రోడ్లు మొత్తం చెత్త చెత్త. ఇటు చూసుకున్నా అక్కడున్నా ఇక్కడున్నా ఎక్కడున్నా ఎప్పుడూ ఒకేలా ఉంటాను. అందరికీ రాబోయే కొత్త సంవత్సరం శుభాకాంక్షలు ముందే చెప్తున్నాను. కొత్త సంవత్సరంలోకి రాగానే మళ్ళీ చెప్తాను. మనం వచ్చేసి ఇప్పుడు బ్యాంకాక్లో అయితే ఉన్నాం కదండి. ఇక్కడ ఏంటంటే New year సెలబ్రేషన్స్ చాలా బాగా జరుగుతాయి అన్నమాట. సో రోడ్ల మీద చాలా మంది జనాలు అట్లా వచ్చి you can మామూలుగా ఉండదు. సో ఇప్పుడు మనం ఏంటంటే మరి కొత్త సంవత్సరం వస్తుంది కదా, కొంచెం లుక్స్ అయితే మార్చుకుందాం. ఇప్పుడు ఇలా ఉన్నాను, కాసేపు అయిన తర్వాత ఎలా ఉంటాను. సో ఎందుకో వైట్ షర్ట్ వేయాలని చేశాను, పరిపూర్ణమైన తెల్ల మనసుతో ఉండాలని చెప్పి. ఇప్పుడు నేనున్న ఏరియా పేరు వచ్చేసి ప్రాతునామ్ అండి. ఇక్కడ పక్కనే సెంట్రల్ వరల్డ్ అని ఒకటి ఉంది, పెద్ద మాల్. ఆ కనపడేది సెంట్రల్ వరల్డ్ అండి, చాలా ఫేమస్ మాల్. ఇక్కడ ఇటు చూసుకున్నా జనాలే జనాలు, ఎటు వెళ్ళాలో కూడా అర్థం కావట్లా, వెయిటింగ్. అమ్మో ఏంట్రా బాబు కనుచూపు మేరకు జనాలే. ఇక్కడైతే మామూలుగా చేయట్లేదండి, ఒక రేంజ్లో చేస్తున్నారు. ఇక్కడ మెయిన్ వచ్చేసి అంటండి టపాసులు అయిన పేలుస్తారంట. మనకు గనక తిరునాళ్ళు అమ్మితే బొమ్మలు అమ్మినట్టు ఇక్కడ కూడా అమ్ముతున్నారండి. భలే భలే ఉన్నాయి. ఆవిడ పెట్టుకుంది కదా, వెళ్ళి ఏమైనా కొనుక్కొని తాగొద్దాం అక్కడ. ఎందుకంటే బయట తినాలి తాగాలి అంటే కొంచెం రేట్లు ఎక్కువ ఉంటాయి ఇంత క్రౌడ్లో. నాకు తెలిసి మురికి మురికిగా ఉందండి. ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు క్లీన్గా మెయింటైన్ చేయడం కూడా కష్టమే. 7-Eleven వచ్చేసాం. జనాలు బయట రేట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి 7-Elevenలో కూడా గుంపులు గుంపులు. ఇక్కడ చూసుకోండి, బయట మనకి బియర్లు అవన్నీ పెట్టి అమ్మేస్తారు. How much? 90 baht. Okay, ఇది వచ్చేసి బయట 50 బాట్లు అండి, ఇక్కడ వచ్చేసి 90 బాట్లు అంట. Thank you.
Happy new year.
Happy new year. బాగా తాగినట్టున్నావు కానీ కానీ చూసారా, ఇక్కడ చాలా అంటే చాలా మంది జనాలు ఉన్నారు. దీంట్లోకి వెళ్ళి ఫుడ్ ఏమైనా తినేద్దాం. ఇక్కడ వీటి దగ్గర కూల్ డ్రింక్లు ఏం లేవంట తాగుదామంటే కొన్ని ఐటమ్స్ సెలెక్టెడే ఉన్నాయి, ఎందుకంటే ఈరోజు హడావుడి ఎక్కువ ఉంటుంది కాబట్టి. చూడండి ఇక్కడ చూసిన జనాలు, నేనేదో చికెన్ నూడిల్స్ టైప్ ఏదో ఉంటే చెప్పేశాను, ఇంకా హడావుడిగా ఎక్కువ బాగా హడావుడి చేస్తున్నాడు. ఇంకా బీర్ అయితే ఒకటి చెప్పేశాను. బ్యాంకాక్లో చాలా ఫేమస్ బీరు చాంగ్ బీర్ అంటారు. మంచి చల్లటిది ఇచ్చారు, బాగుంది. ఫుడ్ కూడా వచ్చేసింది, నూడిల్స్, చికెను, ఎగ్ ఇది చెప్పేశాను. ఇక్కడ నూడిల్స్ తినడానికి ఇట్లాంటి చాప్ స్టిక్స్ అయితే ఉంటాయి, చైనా టైప్లో ఉంటుంది.
మరీ అద్భుతంగా అయితే లేదు. ఓకే ఓకే, కరెక్ట్గా ఇంకొక 10 నిమిషాలు అయితే ఉంది. ఈ అమ్మాయి ఎవరో బాగుంది, పైన డ్రోన్ కూడా ఎగరేస్తున్నారా. Happy new year! మొత్తం పొగ పొగ అండి. ఇక్కడ కూడా పోల్స్ ఎక్కారు మన సైడ్ ఎక్కినట్టు. కరెక్ట్గా 10 నిమిషాలు అయితే కాల్చారండి. 10 నిమిషాలు మాత్రం మామూలుగా కూడా కాదు, మొత్తం పొగ ఇటు చూసుకున్నా కానీ మీకు ఏదైనా Massage చేయించుకుంటే ఎలా ఉంటుంది? Massage, I want massage. Yes చూడండి, foot and neck shoulder massage 250 బాట్లు 30 నిమిషాలకి, గంట అయితే 350 బాట్లు. మీకు స్క్రీన్ పైన రేట్లు ఇచ్చారు చూసుకోవచ్చు. Foot and neck shoulder plus hot stone అంటే ఏదో ఇదేదో కొత్తగా కనపడింది, ట్రై చేస్తా. ఇది 400 బాట్ అంట 60 నిమిషాలకి. చేసా ఆయనకి ఇస్తే ఆయన వచ్చేసి అక్కడ కౌంటర్లో ఇచ్చేసాడు అనమాట.
Hot stone.
ఓ ఇదే హాట్ స్టోన్ అంటే. ఓకే ఓకే ఓకే, ఆల్రెడీ చేయించుకుందే కదా. దీంట్లోనే అబ్బో చల్లంగా ఉన్నాయి కదా బాగా, వెరీ కోల్డ్ వాటర్. ఇప్పుడు పైకి అయితే వెళ్దాం అంటున్నారు. ఓకే ఓకే, ఇది క్లోజా? కంపతీసి బట్టలు ఇప్పేయాలేంటి?
And
okay, I know I know. తెల్ల చొక్కా. ఫుట్ Massage అంటే దీంట్లో ఇక్కడ మామూలు కూర్చోబెడతారే, ఇట్లా ఎందుకు తీసుకొచ్చినట్టు నాకు అది అర్థం అవట్లా. ఎందుకో ఏంటో మరి.
పెద్ద Massage పార్లర్కి వచ్చాంగా, మామూలుగా బయటకన్నా ఇక్కడ రూపాయి రేట్ ఎక్కువ. మరి అవరా ప్రొఫెషనల్ ఏమైనా ఉంటుందేమో. అబ్బో
1.5 ไหม
ఏం మాట్లాడుతున్నా ఏ ఒక ముఖ అర్థమైతే ఒట్టు.
Foot neck back โอเคโอเคโอเคอ่ะ back ก่อนเนาะ Better for อันนั้นเนาะ
Yeah yeah Zandu బానా. Okay
Better for foot นะ
yeah yeah your wish, నీకు ఇష్టం వచ్చినట్టు చేయి తల్లి.
ลืมค่ะ
మంచి ప్రెషర్ పెట్టి చేస్తుంది, ఎక్స్పీరియన్స్ అనుకుంటా. స్టార్టింగ్లో హాట్ స్టోన్ అని చెప్పే కదా, ఇట్లా వెనకమాల ఏంటంటే మన కాపడం పెట్టినట్టు పెడుతున్నారండి. స్కిన్ పైన కూడా డైరెక్ట్గా పెట్టేస్తున్నారు. మంచి ఫీల్ అయితే ఉందండి, బాగుంది. హెడ్ Massage కూడా చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే హెడ్ మసాజ్కి ఎటువంటి ఆయిల్ అయితే బెటర్ అండి. అలా రుత్తుంటే కొంచెం ప్రశాంతంగానే ఉంది, కానీ ఆయిల్ లేకుండా రుత్తితేనే కొంచెం అదొక రకంగా ఉంది. ఆయిల్ పెట్టి రుత్తే ఇంకా సూపర్ ఉండేది. ఇలా మామూలుగా అయితే మనం కింద దాని మీద చేస్తారు, మరి ఇక్కడ ఏంటో కొనుక్కోబెట్టి దీని మీద చేసేస్తున్నారు. ఆయిల్ జెండు బాములు రాస్తారు కాళ్ళకి, సమ్మంగా ఉంటుంది. సో New year celebrations అవన్నీ చూస్తారు కదా. ఇప్పుడు వచ్చేసి ఒక అనౌన్స్మెంట్. ఈ కొత్త సంవత్సరంలో నేను ఈ సంవత్సరం ఈ వీడియో మళ్ళీ ఇప్పుడు ఎడిటింగ్ చేసేసి నిద్ర ఉండదే ఉండదు నాకు. అదేందో మొత్తం చాలా తీస్తాను వీడియో, తీయాల్సిన దానికన్నా మొత్తం న్యాచురల్గా ఉండాలనే ప్రాసెస్లో. అదిగోండి ఎనమాలు చేయించుకుంటున్నారు కదా, ఆ విధంగా మనకి పైన చేశారు. ఈ అమ్మాయి దీంట్లో చేస్తుంటే బాగుండేది. చూస్తున్నారు కదండి, ఇందాక దాకా మనకి రోడ్లు మొత్తం జనాలు ఉన్నారు. ఇప్పుడు నేను Massage చేయించుకొని బయటికి వచ్చేటప్పటికి ఎవరు కూడా లేరు ఇక్కడ, మొత్తం ఎంటీ అయిపోయింది. ఇంకా రోడ్లు కూడా ఇంకా మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు వచ్చి క్లీన్ చేసేస్తున్నారు మొత్తం. ఇంకా కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అయిపోయాం. Welcome to new year. చూడండి బ్యాంకాక్ రోడ్లు మొత్తం చెత్త చెత్త ఇటు చూసుకున్నా కానీ రేపు పొద్దునకి మొత్తం క్లియర్ చేసేస్తారు వీళ్ళు. పరిగెడుతున్నారు. అర్రే అర్రే, ఇక్కడ ఈ గుడి చూడండి ఎంత బాగుందో. వీళ్ళు ఇక్కడ చూస్తున్నారా, Massage పార్లర్లో ఉండే వాళ్ళంతా కూడా New year celebrations చేసుకుంటున్నారు. బాగుంది. Hi, happy new year. మన సైడ్ అమ్మినట్టు ఏ వస్తువైనా 50 బాటిల్ అని చెప్పి ఇక్కడ కూడా అమ్ముతున్నారు. 10 బాట్. ఓహో, ఇవన్నీ 10 బాటిలే అంటే ఏమైనా కానీ.
Okay okay. Oh phone 10 baht. Oh clip ఇది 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 10 బాట్లా? Okay okay. <laughs> All the best, good బిజినెసా. మొత్తం ఖాళీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసండి థాయిలాండ్లో ఫేమస్ థాయ్ టీ అనమాట. అదేంటంటే ఆ చూస్తున్నారు కదా, ఆవిడ పార్సిల్ చేసుకొని పెట్టుకుంది ఫ్రిడ్జ్లో పెట్టడానికి రేపటికి. ఇంకా మనం అడిగేసరికి అట్లాగా దాంట్లో ఐస్ వేసేసి ఇచ్చేసింది. ఈ విధంగా ఉంటుంది, భలే ఉంటుంది అనమాట. ఇప్పుడు దాంట్లో ఏదో మిక్స్ చేస్తుంది, పాలు అనుకుంటా. 25, 25 బాటిల్ అండి, స్క్రీన్ పైన ఇచ్చాను. అయిపోయిందా అప్పుడే? ఐస్ కాసేపు కరిగిన తర్వాత అయితే బాగుంటుంది. Happy new year, bye.
Happy New Year. Thank Bye.
Happy new year. కనపడిన వాళ్ళందరికీ Happy new year చెప్పడమే పనా పాట. ఇంకా ఇక్కడ మనకు ఉపయోగపడే ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. ఈ రింగు ఇక్కడైతే 70 బాట్లు. అదే ఆ పైకి పోతే వాటర్ గేట్ మాల్ ఎదురు ఒక లేడీ ఉంటుంది, ఆవిడ దగ్గర అయితే 50 బాట్లే. బాగుంది. మన ఇండియాకి ఇక్కడికి టీ టేస్ట్ మారిందండి. ఓయ్. మంచిగా వీధుల్లో ఇలా ఎంజాయ్ చేస్తారనమాట. మ్యూజిక్ పట్టుకొని ఎంజాయ్ చేస్తున్నారు మంచిగా. భయ్యా Happy new year భయ్యా. సో New year celebrations అవన్నీ చూస్తారు కదా. ఇప్పుడు వచ్చేసి ఒక అనౌన్స్మెంట్. ఈ కొత్త సంవత్సరంలో నేను ఈ సంవత్సరం ఒక 20 దేశాలు అయితే తిరగాలనుకుంటున్నాను అనమాట. ఈ కొత్త సంవత్సరం 2025కి 20 దేశాలంటే మరి అది కొంచెం కష్టంతో కూడుకున్నదే, చాలా ఖర్చుతో కూడుకున్నది. కానీ నేను మాత్రం ప్రయత్నాన్ని వదులుకోనండి. మీరు నా గురించి మీకు తెలుసు, ఏదైనా కార్యం తలపెట్టానంటే దాన్ని మీ అందరికీ తెలుసండి. గతంలో నాకు హెల్త్ బాగోపోయినా, సరిగ్గా ఆఫ్రికా వెళ్ళినప్పుడు ఫుడ్ దొరకకపోయినా ఎట్లా చేశానో ఏంటో తెలుసు. కానీ నా ప్రయత్నాన్ని వదులుకోకుండా నేనైతే ఒక 20 దేశాలు, 20 దేశాలండి నిజం చెప్తున్నాను. ఒక ప్లాన్ చేసుకుందాం అనుకున్నాను మొదట్లో, కానీ మనం అనుకున్నట్టయితే జరగదు ఈ జీవితంలో. సో అందుకని ఏంటంటే ఆ ప్లాన్ని కూడా విరమించుకున్నాను. సో ఎటు కుదిరితే అటు వెళ్ళిపోతానండి. ఆ 20 దేశాల్లో ఆఫ్రికాలో ఉండనివ్వండి, లేదు అంటే నాకు అనువుగా ఉంటే యూరోప్లో ఉండనివ్వండి, లేదంటే ఇటు మిడిల్ ఈస్ట్లో ఉండనివ్వండి, లేదంటే ఇటు ఏషియన్ కాంటినెంట్లో ఉండనివ్వండి, ఏదైనా కానీ 20 దేశాలు అయితే కంప్లీట్ చేస్తాను ఈ 2025లో ఖచ్చితంగా. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో.
చివరిగా ఇంకో విషయం చెప్పాలండి, నాకు ఇది కొత్త ఏం కాదండి. మనం ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోకుండా ఉంటే చాలు. చాలామంది అండి నేను ఇక్కడ ఉన్నప్పుడు ఒకలాగా, అక్కడ ఉన్నప్పుడు ఒకలాగా చూస్తున్నారు, ఎందుకో ఏంటో నాకు తెలియదు. సో అంటే ఒకడు అంటే నాకు అర్థం కాదండి, నన్ను ఎవరన్నా వచ్చి అన్నా నేను మీ అభిమాని అన్నా అదన్నా ఇదన్నా అని చాలామంది అంటూ ఉంటారండి సబ్స్క్రైబర్స్. ఎందుకంటే మనల్ని యూట్యూబ్లో చాలామంది చూస్తూ ఉంటారు, ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, ఫేస్బుక్ కానివ్వండి, చాలామంది చూస్తారు, గుర్తుపడతారు, అభిమాని అంటారు. అలా అన్నప్పుడు అలా నేను ఒకటే అంటాను, వాళ్ళ భుజం మీద చేయేసి మనమంతా ఒకటే అంటాను. నాకు తెలిసింది అదే. సో నేనైతే నాలాగే ఉంటాను. కానీ కొంతమంది అండి ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే నాకు మంచి రెస్పెక్ట్ ఇస్తున్నారు. అదే నేను అక్కడికి వెళ్ళాను అనుకోండి, అరే వీడు బాగా మారిపోయాడురా, ఎందుకో ఏంటో నాకు అర్థం కావట్లా, నన్ను నన్నులా చూడండి చాలు, Ram the traveller లాగా. ఇక్కడున్నా ఇలాగే ఉంటాను, అక్కడున్నా అలాగే ఉంటాను. నా వీడియోలు మొదటి నుంచి చూసే వాళ్ళకి అర్థమవుతుందండి, ఇది ఇంకా అవ్వలేదండి, కంటిన్యూషన్గానే ఉంది. నా వీడియోలు మొదటి నుంచి చూసే వాళ్ళకి నేనేంటో అర్థమవుతుంది. సో నేను అక్కడున్నా, ఇక్కడున్నా, ఎక్కడున్నా ఎప్పుడూ ఒకేలా ఉంటాను. సో ఏదేమైనా కానీ మీ అందరికీ తెలిసిందే, ఆగిపోక ముందలకి సాగిపోవడమే. ఈ ప్రపంచంలో ఎన్ని దేశాలు అయితే ఉంటాయో నాకు వీలైనన్ని దేశాలు మీరు వస్తే ఎలా ఉండిద్దో నా కళ్ళతో నేను మీకు అలా చూపించాలి. న్యాచురల్ కంటెంట్, ఏమీ తెలీదు, వెళ్ళిపోతాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎక్స్పీరియన్స్ అవన్నీ మీరు వెళ్తే ఎలా ఉంటుందో నాకు ఏం తెలీదు, మీకు ఏం తెలీదు. సో కాబట్టి ఎక్స్పీరియన్స్ మీరు వెళ్ళినట్టుగానే ఉంటుంది. మొత్తం లైవే అండి, లైవ్ కంటెంటే చేస్తాను. సో మీ అందరి సపోర్టు ఎప్పుడూ నాకు ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నాను. ఇంకొక చిన్న విషయం అండి, సైకిల్ ఏమైందిరా అని అడిగితే నా గత వీడియోలు చూస్తే అర్థమైద్ది. సైకిల్కి వచ్చేసి కెసెట్ అయితే ఒకటి పోయిందండి. ఇక్కడ డికెత్లాన్ ఉంటే వెళ్ళాను, అక్కడైతే కెసెట్ అయితే లేదనమాట. కెసెట్ ఒకటి పోయింది, చైన్ ఒకటి పోయింది, ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న పార్ట్స్ అయితే పోయినాయండి. అవన్నీ చేయించాలంటే 10,000 రూపాయలు అవుతుంది. దానికి 10,000 పెట్టి చేయించాలా, లేదంటే కొత్త సైకిల్ తీసుకోవాలా? కొత్త సైకిల్ తీసుకుంటే 20,000 అవుతుంది. దానికి దీనికి మార్చి ఈ సైకిల్ ఏం చేయాలా అని చెప్పి నాకైతే ఏం అర్థం కావట్లా. చూసి వీళ్ళని బట్టి చేద్దామండి. సో మీ ఉన్నది ఉన్నట్టుగా చూపించే రామ్లాగే ఉంటాను. మరెన్నో సరికొత్త వీడియోలతో కలుద్దాం. Bye bye.